A P D S C exams రేపటితో మొత్తం కంప్లీట్ కాబోతున్నాయి. అయితే మొత్తం పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు నోటిఫికేషన్ వచ్చిన సంగతి తెలిసిందే. ముందుగా డిఎస్సి ఎగ్జామ్ రాసిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best. అయితే మనం ఈ వీడియోలో జిల్లాల వారీగా, సబ్జెక్టుల వారీగా పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో చూద్దాం. తర్వాత ఎగ్జామ్ రాసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ముఖ్యంగా చేయవలసిన పని ఏంటో కూడా చూద్దాం.
ప్రభుత్వ, జిల్లా, మండల పరిషత్ పురపాలక పాఠశాలలో మొత్తం పదమూడు వేల నూట తొంభై రెండు ఖాళీల్లో హెచ్ఈటీలు ఐదు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు ఉన్నాయి. ఎస్జిటి పోస్టులు అత్యధికంగా కర్నూలు జిల్లాలో ఉన్నాయి. కర్నూలు జిల్లాలో పద్దెనిమిది వందల పదిహేడు ఉండగా ప్రకాశం జిల్లాలో అత్యల్పంగా నూట ఆరు ఉన్నాయి. వీటిలో సబ్జెక్ట్ టీచర్ పోస్టులో సాంఘిక శాస్త్రానికి పదమూడు వందల ఇరవై తొమ్మిది ఉండగా ఆంగ్ల భాషకు వెయ్యి ముప్పై రెండు పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ వ్యాయామ విద్యా ఉపాధ్యాయ పోస్టులు పదహారు వందల అరవై నాలుగు భర్తీ చేయనున్నారు. ఇక జిల్లాల వారీగా, పోస్టుల వారీగా వివరాలు చూసుకున్నట్లయితే శ్రీకాకుళంలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు పోస్టులు ముప్పై ఏడు ఉండగా హిందీ పదకొండు, ఆంగ్లం అరవై ఐదు, గణితం ముప్పై మూడు, భౌతిక శాస్త్రం పద్నాలుగు, జీవశాస్త్రం ముప్పై నాలుగు, సాంఘిక శాస్త్రం డెబ్బై, స్కూల్ అసిస్టెంట్ పీఈటీలు ఎనభై ఒకటి, ఎస్జిటి నూట పదమూడు. మొత్తం శ్రీకాకుళంలో నాలుగు వందల యాభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. విజయనగరంలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు పద్నాలుగు, హిందీ పద్నాలుగు, ఇంగ్లీష్ ఇరవై మూడు, మ్యాథ్స్ ఎనిమిది, ఫిజిక్స్ ముప్పై రెండు, బయాలజీ ఇరవై, సోషల్ స్టడీస్ అరవై రెండు, స్కూల్ అసిస్టెంట్ పీఈటీలు అరవై మూడు, ఎస్జిటీలు రెండు వందల పది. మొత్తం పోస్టులు నాలుగు వందల నలభై ఆరు. విశాఖపట్నంలో స్కూల్ అసిస్టెంట్ తెలుగు ఇరవై ఆరు, హిందీ ఇరవై ఎనిమిది, ఇంగ్లీష్ యాభై ఐదు, మ్యాథ్స్ యాభై తొమ్మిది, ఫిజిక్స్ ముప్పై తొమ్మిది, బయాలజీ యాభై ఎనిమిది, సోషల్ స్టడీస్ తొంభై ఒకటి, స్కూల్ అసిస్టెంట్ పీఈటీలు నూట ముప్పై తొమ్మిది, ఎస్జిటి రెండు వందల ముప్పై తొమ్మిది. మొత్తం పోస్టులు ఏడు వందల ముప్పై నాలుగు. ఇదే విధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా, గుంటూరు, ప్రకాశం, నెల్లూరు, చిత్తూరు, కర్నూలు, వైఎస్ఆర్ కడప, అనంతపురం మొత్తం అన్ని జిల్లాల్లో కూడా సబ్జెక్టుల వైజు ఇక్కడ పోస్టుల వివరాలు ఉన్నాయి. ఒకసారి చెక్ చేసుకోండి. అయితే డిఎస్సి రాసిన వాళ్ళవి ఆల్మోస్ట్ చాలామందివి రెస్పాన్స్ షీట్లు కూడా రిలీజ్ చేశారు. ఇంకా సోషల్ స్టడీస్ తెలుగుకు సంబంధించి కూడా ఈరోజు కొన్ని, మరో రెండు రోజుల్లో మొత్తం అన్నీ కూడా రెస్పాన్స్ షీట్లు అనేవి రిలీజ్ అవుతాయి. అయితే మీ మీ మార్కులు బట్టి మీకు పోస్టుపై ఒక అవగాహన అనేది వచ్చి ఉంటుంది. అయితే ఇప్పుడు అందరూ కూడా చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే ఏపీడిఎస్సి అప్లికేషన్ పెట్టేటప్పుడు మనం ఏ ఏ వివరాలు ఇచ్చామో ఆ వివరాల యొక్క సర్టిఫికేట్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకోవాలి. ముఖ్యంగా కావాల్సినవి ఫోర్త్ నుంచి మనం డిగ్రీ అయితే డిగ్రీ, పీజీ అయితే పీజీ అంతవరకు కూడా స్టడీ సర్టిఫికేట్స్ మరియు tenth class mark list, intermediate mark list, degree mark లిస్టులు, ప్రొవిజనల్ సర్టిఫికేటు, దాంతోపాటు పీజీ చేసిన వాళ్ళైతే పీజీ మార్క్ లిస్టులు అండ్ ప్రొవిజనల్ సర్టిఫికేటు.
టీటీసీ లేదా బీఈడీ చేసిన వాళ్ళు వాళ్ళ యొక్క మార్క్ లిస్టు మరియు ప్రొవిజనల్ సర్టిఫికేటు ఖచ్చితంగా రెడీగా పెట్టుకోవాలి. వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేటు క్యాస్ట్ సర్టిఫికేటు ఆరు నెలలలోపు ఉన్నది మాత్రమే పెట్టాలి. ఒకవేళ లేకపోతే వెంటనే అప్లై చేసి ఉంచండి. స్టడీ సర్టిఫికేట్స్ లేని వాళ్ళు కూడా రెసిడెన్షియల్ సర్టిఫికేట్కి అప్లై చేసి రెసిడెన్షియల్ సర్టిఫికేట్ని రెడీగా ఉంచుకోండి. ఎందుకంటే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అప్పుడు మన దగ్గర ఈ సర్టిఫికేట్స్ అన్నీ కూడా లేకపోతే వెంటనే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు. కాబట్టి అందరూ కూడా కంపల్సరీగా సర్టిఫికేట్లన్నీ రెడీగా పెట్టుకోవాలి.